శ్రీరామచంద్ర విద్యా సంస్థల విద్యార్థులు విజయ డంకా మోగించారు. ఫస్ట్ ఇయర్ ఈసీఈ విభాగంలో ఎం ఈశ్వరి ఐదు వందలకి గాను నాలుగు వందల ఎనభై రెండు మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. అదేవిధంగా జూనియర్ ఎంపీసీ విభాగంలో డి శ్రీలక్ష్మి నాలుగు వందల అరవై నాలుగు, కె రాజేష్ నాలుగు వందల అరవై రెండు, వి యామిని నాలుగు వందల అరవై ఒకటి, బైపీసీ విభాగంలో ఎం నాగశ్రీ నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులను సాధించారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ విభాగంలో వి నిఖిలాశ్రీ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఎన్ మోహన చంద్రిక తొమ్మిది వందల డెబ్బై ఐదు, బైపీసీ విభాగంలో పి శృతి తొమ్మిది వందల అరవై ఒకటి మార్కులు సాధించారు. ఈ సందర్భంగా వీరిని శ్రీరామచంద్ర విద్యా సంస్థల చైర్మన్ బివి కృష్ణారెడ్డి అభినందించారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ మార్కులు సాధిస్తున్న ఘనత తమ విద్యా సంస్థకే దక్కిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల secretary and correspondent V V Jagadish Kumar, director Bachiraju Satyanarayana, A O Ramesh తదితరులు పాల్గొన్నారు.
Intermediate first year, second year ఫలితాల్లో రామచంద్ర విద్యా సంస్థలో విజయ పరంపర జంగారెడ్డి ప్రాంతంలో సామాన్య మధ్యతరగతి విద్యార్థులను సైతం ఒక విజయ దుందుభి మోగించిన విద్యా సంస్థగా రామచంద్ర సాటి అనే విధంగా ఈ రోజు మా పిల్లలు చాలా సంతోషకరమైన రిజల్ట్ ఇవ్వగలిగారు. ఇలాగే సిఈసి విభాగంలో town first four eighty to five hundred కి ఇది సుమారుగా డిస్ట్రిక్ట్ ర్యాంక్ కూడా. అలాగే టౌన్ ఫస్ట్, అలాగే సిఈసి విభాగంలో ఫస్ట్ సెకండ్ ఇయర్ ఫలితాల్లో కూడా nine forty three town first సాధించడం జరిగింది. సిఈసి విభాగంలో గతంలో స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు town first first year second year లో సాధించడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో four sixty four out of four seventy Sri Lakshmi ఈ పాప సాధించడం జరిగింది. అలాగే four sixty two four sixty one మంచి మార్కులతో మంచి పాస్ పర్సంటేజ్తో, అదేవిధంగా బైపీసీ విభాగంలో ఫోర్ ట్వంటీ వన్ నాగాశ్రీ ఇన్ని మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ ప్రత్యేక అభినందనలు. అలాగే ఇన్ని మంచి మార్కులు సామాన్య మధ్యతరగతి ప్రజల నుంచి సామాన్య మధ్యతరగతి విద్యార్థుల్ని ఒక ఏ కార్పొరేట్ కాలేజీలకి, కార్పొరేట్ స్కూల్స్కి కానీ జంగారెడ్డిలో ఏ స్కూల్స్కి తీసుకోని విధంగా ఇంత మంచి రిజల్ట్ రామచంద్ర విజయ పరంపర మోగించిన మా విద్యార్థులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా లెక్చరర్స్ అందరికీ కూడా ఇంత మంచి రిజల్ట్ కోసం కష్టపడిన మా లెక్చరర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
My name is D. Sri Lakshmi. I studied tenth class from Dwarka Tirumala New Keerthi English Medium School. I got four sixty-four in Inter first year M P C Ramchandra College. Thank you so much for all lecturers to teach me.
And thank you so much for correspondent and principal sir.
నా పేరు ఈశ్వరి. నేను కే గోకవరం జడ్పీ హై స్కూల్లో టెన్త్ చదివాను. నాకు ఇంటర్మీడియట్లో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ టూ వచ్చాయి. టౌన్ ఫస్ట్ వచ్చాను. ఇదంతా మా లెక్చరర్స్ వల్ల. సార్స్ అందరూ చాలా బాగా చెప్తారు అండ్ ప్రిన్సిపల్.